ఇదంతా vamshi, ఇదంతా పోలీస్ స్టేషన్ సెటప్ వేసుకో, వీళ్ళిద్దరు ఇదంతా జైలు సెటప్ వేసుకో.
ఇదంతా పోలీస్ స్టేషన్ ఇప్పుడు.
నైట్ నీ కారు తీసుకొని వీళ్ళు వచ్చిర్రా?
అవును.
Drunk n drive లో కారు కార్ని తీసుకొని వీళ్ళని తీసుకొని లోపలేసిర్రు.
ఏంది?
ఆ
బా.
అన్న కాదన్నా, మస్తు కొట్టారన్నా, నన్ను కూడా కొట్టారన్నా, మొత్తం కారికాల మీద కొట్టారన్నా లాఠీతో.
ట్రాఫిక్ పిఎస్ఆ పిఎస్ఆ
ఏందా ట్రాఫిక్ పిఎస్ వాళ్ళు రెండు పిఎస్ ఇద్దరు ఒకటిసారి జాయిన్ అయ్యారు, ఫ్రెండ్షిప్ అయిపోయారు వాళ్ళు. అనుకున్నారన్నా, నన్ను ఒకటే కొడుతున్నారన్నా, నేను మేలుకోన్నా అని చెప్పని.
కొంచెం.
ప్లీజ్ సార్, సార్ తీసుకెళ్ళబాకండి సార్, వస్తున్నారు సార్ మా అన్న, మా అన్న సార్ మీకు ఏముంటుంది sir problems.
Hi hello guys, welcome back to our channel.
Vamshigaadi Muchatlu.
So guys, పొద్దున మిమ్మల్ని బ్రాడ్కాస్ట్ అడగడం జరిగింది ఏం చేయాలని.
సో దాంట్లో మాకు ఒక కంటెంట్ అయితే వచ్చింది.
శ్రీ అన్న మీద చేయండి అని చెప్పారు. శ్రీ అన్నకి ఈ బంగారం బాగా ఇష్టం కాబట్టి దీని మీద చాలా ఖర్చు పెట్టిండు కాబట్టి దీని మీదే
యా, సో
కొన్ని లక్షలు.
ప్రాంక్
దీని మీదనే, ఈ బుజ్జికొండ మీదనే మేము ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం.
ప్రాంక్ చేద్దామని డిసైడ్ అయినాం. యాక్చువల్ నైట్ ఏమైందంటే నైట్ బయటకు వెళ్ళాం మేము. శ్రీ అన్నని
బయట కాదు, పబ్కి వెళ్ళారు అందరూ, బాయ్స్ అందరూ.
అది చెప్పండి రా నిజాలు.
బాయ్సే లేరంటే పబ్బుకి ఇన్కమ్ లేనే లేదు రో ఫ్రీ.
సో
సో గైజ్, మేమైతే ఈ కార్ మీద శ్రీ అన్నతో ప్రాంక్ చేద్దామని అనుకుంటున్నాము. నిన్న వీళ్ళు పబ్బుకు పోయారు. సో శ్రీ అన్న అట్నుండట్టే భువన్నతో ఏదో వర్క్ ఉంటే, అంటే పొద్దున ఏదో వర్క్ ఉంటే అట్నుండి అట్టే నైట్ వెళ్ళిపోయిండు.
భువన వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోయిండు.
సో ఇప్పుడు దీని మీద మనం ప్రాంక్ చేద్దాం.
ఈ కార్ తీసుకొని నేను వచ్చిన. సో
వీళ్ళు ప్లాన్ చెప్తా. వీళ్ళు నైట్ ఫుల్ తాగిరు గైస్. తాగి వచ్చేటప్పుడు Drunk n drive లో పోలీసు వాళ్ళు వీళ్ళని తీసుకొని పోయారు. అదే ముచ్చట.
మమ్మల్ని తీసుకోవడానికి జిన్ను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చింది. శ్రీ అన్నకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
యా, ఇదంతా పోలీస్ స్టేషన్, ఇదంతా vamshi, ఇదంతా పోలీస్ స్టేషన్ సెటప్ వేసుకో, వీళ్ళిద్దరు ఇదంతా జైలు సెటప్ వేసుకో.
ఇదంతా పోలీస్ స్టేషన్ ఇప్పుడు మా ముగ్గురిని
అగో
ఇగో ఇది దొంగలని ఎత్తుక కుక్కనా?
చెయ్యి ఒకసారి ఫోన్ చేసి.
దొంగలని ఎతికే కుక్కకే.
ఇదే ఇల్లు పట్టించింది నేను ఉన్నారు మా వాళ్ళని.
అవును,
చలో వన్
శ్రీ అన్నకు ఫోన్ చేసి ఏమంటాడు ఆయన ఫస్ట్, అరే ఏమైంది రా, పిచ్చి తెంగిందారా, మీరు చేసుకోవాలి కదరా, అరే చూసుకోకుండా ఎట్లా వినవారు అట్లే.
జిన్ను జిన్ను మాట్లాడతారు డైరెక్ట్. ఇట్లా పోలీస్ స్టేషన్లో ఫోన్ ఇచ్చి సోను
హలో,
హలో,
ఏమైందన్న? పొద్దున్న నుండి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఫోన్ సన్న వాళ్ళు గుంజుకూరు, ఫోన్ దాకా లేకుండా.
ఎంత ఎమర్జెన్సీ ఉంటే కాల్ చేస్తా నేను.
చెప్పు చెప్పు, ఏమైంది?
పొద్దు నైట్ నీ కారు తీసుకొని వీళ్ళు వచ్చిర్రా?
అవును.
Drunk n drive లో కారు కార్ని తీసుకొని వీళ్ళని తీసుకొని లోపలేసిర్రు.
ఏంది?
ఆ ఏమో వాళ్ళేమో దీని ఓనర్ వస్తేనే పంపిస్తా, లేకపోతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టాలి అని అంటున్నారు.
కలర్ కలర్ కూడా వేరే ఉందంటారా?
రాని కొంచెం టైం పడుతుంది.
ఇది మళ్ళీ నువ్వు మోడిఫై చేయించినావు కదా, దీనికి అది తీసుకోలేవు కదా ఇంకా నువ్వు పేపర్ లాగా, దానికి ఇంకా చార్జెస్ వేసుకుంటా అనుకొని దొంగ బండి అనుకుని పట్టుకురానా.
అప్లై చేసినా ఇంకా రాలేదు.
కేసు పెడతాం.
లేదు ఇంకా అప్లై చేసినా ఇంకా రాలేదు.
ఇది కోర్ట్ కోర్టుకి వెళ్ళి ఏమో ఆడ ఫైన్ కడితేనే పంపి ఇస్తారంట కారు, లేకపోతే అసలు ఇయ్యరంట. కేసు ఫైల్ చేసిర్రు ఆల్రెడీ వీళ్ళ మీద.
ఇది ఓకే, ఏం తీసుకోరు కదా,
ఆహా సీజ్ చేస్తా అంటున్నారు.
ఎందుకు సేవ్ చేస్తారు?
దీని ఓనర్ రావాలంట అన్న, కేసు వేసిరు కదా.
కారు కారు అసలు ఈ కలరే కాదు, ఎందుకు మాడిఫై చేసుకున్నారు, మాడిఫై చేసుకున్నాక మాడిఫై చేసిన పేపర్లు ఏవి అని అడుగుతున్నారు.
క్వాలిఫై చేసిన ఇంకో పేపర్ ఉన్నాయి కదా, ఏమంటారు దాన్ని, అప్లై చేసిన ఆర్సీకి కూడా ఇంకా రాలేదు.
అది అది వాళ్ళకి వాళ్ళకి మేము చెప్పలేం కదన్నా, మాకు మేము ఎంత చెప్పినా వాళ్ళు ఎందుకు మమ్మల్ని నమ్ముతారు, మేము
నువ్వు రా అన్నా అని చెప్పి మాట్లాడు.
ఇప్పుడు ఏడు ఏడు వీలేడున్నారు.
చిన్నపిల్లలం.
ఇప్పుడు నువ్వు ఓనర్ రావాలంటురా అన్న,
శంషాబాద్ పిఎస్ లో ఉన్నాం మేము.
చొక్కా వేసేస్తాను, లాఠీ పట్టుకు తిరిగేస్తాను, తేడా వస్తే
ఓనర్ రావాలంట
పిఎస్ ఎందుకు పేరు, పిఎస్ ఎందుకు పేరు
మరి వాళ్ళని పిఎస్ లోనే ఉంచారు నైట్ నుండి అంటే?
అన్న. వాళ్ళకి పొద్దున్న ఇచ్చిర నా ఫోను, నైట్ ఫోన్లు గుంజుకురాలే.
వాళ్ళు పిఎస్ లా కాదురా, ఏమంటారు జస్ట్ చలాని కారు గుంజుకొని వదిలేస్తారు కదా.
లే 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 ఈ బండి వల్ల పట్టుకురానా
కాదు, నైట్ వీళ్ళు ఏం చేసిరా, నైట్ వీళ్ళు ఏం చేసిరు అనుకున్నావు, Drunk n drive check అవుతుందా వీళ్ళకి తెలియదు. మళ్ళీ నీ గ్లాసులన్నీ బ్లాక్ గ్లాసెస్ కదా, అది ప్లస్ నీ కార్ కలర్ చేంజ్ అయినందుకు దొంగ బండ్లు అమ్మనికి పోతుర్రని ఇలా ముఖాలు చూస్తే ఎట్లయినా దొంగ కొల్లు పట్టేటోళ్ళ లెక్కనే ఉంటారు కదా, అందుకనే ఇళ్ళని కూడా తీసుకొని పోయిర్రు.
ఏంద్రా తమాషాలు బా.
ఇగో రాకి మాట్లాడరా
అన్న. వాళ్ళకి ఎట్లా ఇవ్వాల నా ఫోను వాళ్ళ లోపల ఉంటే
ఒకసారి చెప్పిన వాళ్ళకి రిక్వెస్ట్ చెప్పి అన్న మాట్లాడతారు.
అన్న. అసలు వాళ్ళు మమ్మల్ని ఎల్లో కూడా చేస్తలేరు. వీడు రాత్రి ఏమేమో మాట్లాడినా నా గలీజ్గా, అంటే గలీజ్ అంటే ఇట్లా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసిండు.
ఓరాడు
ఈడే వంశాడు మీ తమ్ముడు
రే
ఏమన్నాడు, మా అన్న పెద్ద యూట్యూబరు, మీరేం చేయగలుగుతారా, ఈయనే పుట్టిన మా అన్న కూడా శంషాబాద్లోనే, శంషాబాద్ అని పట్టుకుంటే మా అన్న ఇడిపిలేడా అనుకుందని మాట్లాడాను.
యూట్యూబ్ అయితే రా, వాళ్ళు పనాలు చేసుకోరు, తప్పు అట్లా మాట్లాడడం.
దేవుడు కూడా పంపించేది పోలీసు
అవన్నా వాని గురించి తెలుసేగా అన్న, వాడు ఎవరన్నా పట్టుకుంటే నీ గురించి చెప్తాడని.
కామెడీ తమాషాలు బాగా ఎక్కువవుతున్నాయి మధ్య ప్రతి ఒక్కరికి. చూడ స్థాయి కాదు ఏమన్నది.
అన్న నువ్వు రాలేవుగా అన్న, నువ్వు రాకపోతే వీళ్ళు వచ్చేసిరు, ఇక వాడు ఏం చేయాలని
నేను భువనేశ్వర్ ప్రమోషన్ చెత్త ప్రమోషన్ చేయని చెప్పి అటు పోయినా.
ఇప్పుడు ఏం చేస్తారన్న వాళ్ళు?
అరే నువ్వు పిఎస్ పిఎస్కి ఫోన్ చేస్తారా?
అన్న నువ్వైతే రావాలన్నా కానీ ఇగో నాని ఆడు తాగలేడు కదా, నాని ఇవ్వాలి ఒకసారి. వాడు ఆడ కరెక్ట్ ఏమైందో వాడే చెప్తాడు.
వాడు ఏం చేస్తాడు మరి అప్పుడు పూర్ణాకి?
వీడేం చేయగలుగుతాడు అన్న అంతమంది పోలీసులు ఉండంగా.
ఫోన్ అంటే ఈ వాడికి.
హలో అన్నా,
హలో, ఏ ఏం ఎక్కేది నైట్ మీరు మళ్ళా
అన్నా అన్నా కాదన్నా, మస్తు కొట్టారన్నా, నన్ను కూడా కొట్టారన్నా.
ఎందుకు కొడతారా? కొట్టే రైట్స్ ఎవరికి లేవు, సంగనాలు వస్తాయి.
కాదన్నా, వీళ్ళు ఏంటంటే వంశీబాయి పోలీసుల మీద ఎగిరాడన్నా, మొత్తం కారికాల మీద కొట్టారన్నా లాఠీతో,
ఏంద్రా ఈ తమాషాలు?
ముడ్డు మీద ముడ్డు మీద అరికాలంతా కొట్టారన్నా.
నాకు నాకు ఎందుకు ఫోన్ చేయను నైట్?
వాళ్ళంట
ఫోన్ చేస్తారా? నేను పోలీస్ చేస్తా ఫోన్ చేస్తా నైట్.
ఇప్పుడు ఏందంటున్నారంటే, ఇప్పుడు నా ఫోన్ కూడా వాళ్ళ దగ్గరే ఉంది.
అరే సంజయ్, ట్రాఫిక్ పిఎస్ఆ పిఎస్ఆ
ఏందా ట్రాఫిక్ పిఎస్ వాళ్ళు రెండు పిఎస్ ఇద్దరు ఒకటిసారి జాయిన్ అయ్యారు, ఫ్రెండ్షిప్ అయిపోయారు వాళ్ళు. హలో అన్నా,
అరే తాకుండా నువ్వు అక్కడ ఇంటికి ఎవరు పోయినా?
కాదన్నా, నా నేను తాకుండా ఉన్నాను నన్ను తీసుకెళ్ళిపోయారన్నా, నీకు అర్థం కావట్లేదు. తాగున్నా బాగుండేదేమో పనుకునేవాడిని.
ఇంద్రా మీరు అసలు తాగితే ఎందుకు
కాదు చెప్పేది నేను, సోను లా ఇప్పుడు వంశీబాయి నాటు తీసుకెళ్ళిపోయారు. సోనుబాయి నాతోనే ఉన్నాడు ఫస్ట్, మంచిగా సోనుబాయి వేసాడు. నేను పెద్ద యూట్యూబర్ని, నాకు ఏడు లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చూస్తావా చూసుకుందామా, నేను యూట్యూబ్లో వీడియో కొడతాను నీ మీద అంటున్నాడు. వాళ్ళ దెబ్బకి వాళ్ళు బీపీ వచ్చి గమ్ము ఈయన కూడా కాలర్ పట్టుకొని ఫోన్ లాక్కుని వెళ్ళిపోయారు.
తాగితే పోయి తాగి పోలీసులు మీరు కొడుతురా?
అర్థం కాలా?
చట్టం వేసారు. నీకెందుకు ఇంత ఎక్స్ట్రా తాగి
వీళ్ళు తాగితే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకే తెలియదు అన్న. వీళ్ళు
అప్పుడు అన్నా నేను కాల్ చేద్దాం, నేను తాగలే కదా, నీకు కాల్ చేద్దామన్నా కూడా నాకు అంత ఛాన్స్ ఇవ్వలేదు. వీళ్ళ వల్ల నా ఫోన్ లాక్కునేశారు. నా బాత్రూమ్ బయటికి వెళ్ళి బా బాత్రూమ్కి అర్జెంట్ బాత్రూమ్ బయటికి వెళ్దాం కూడా పంపించట్లేదు తెలుసా వాళ్ళు.
తాగి తాగి చేసేట్లా మీరు ఏం చేసి ఫస్ట్
అన్న నువ్వే అంట కదన్న తాగుపిచ్చింది నైట్.
నేను తప్పిస్తున్నా నువ్వు
వాళ్ళు పోలీసు వాళ్ళకి అదే చెప్పారు, నీ పేరే చెప్పారు.
నువ్వు పబ్లో తాగిపిస్తావు అని చెప్పింది.
నేను తాగి పట్టించుకునే చేస్తానా?
నువ్వు ప నువ్వు పబ్బులో తాగుపిచ్చినావు అందుకనే మా అన్న ఉన్నాడు నా వెనక అని చెప్పి వీళ్ళిద్దరు రెచ్చిపోయి ఇవ మా అన్న వస్తాడు ఆగు అని చెప్పుకో.
ఆగురా మా అన్న వస్తాడు అది అనుకుంటా రాగి కొట్టేసిరంట వాళ్ళు.
ఆ రాయలు ఇసిరేసిరంట, కాలర్ పట్టుకున్నారంట పోలీసు వాళ్ళ మీదకి.
ఈ బాగా ఎక్కువ అయింది. నా చేతి దెబ్బలు తిన్నా చక్కగా అయితే లేదు. ఏదో ఫోన్ అనుకుంటా ఉంటే
ఆ ఆ సోనుగాడు కూడా అంతకే తయారయ్యిండు.
అన్నా వద్దా
వీడికంటే ఏడు లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారంట.
వానంతా అంటే ఎందుకు వస్తా ఉంటావు సోనా అంటే
లేదు ఇప్పుడు వచ్చినాక ఎట్లా కొడతావంటే అట్లా కొట్టు వంశీని సోనుని.
అన్న ఇప్పుడు ఏం చేద్దాం చెప్పాను ఒక మాట. కార్ నా కార్ అడవులో వచ్చి కాదు, కార్ అక్కడనే వదిలేసి వీళ్ళని తీసుకొని రావాలా లేకుంటే నువ్వు వస్తావా?
ఆయన వస్తున్నా పిఎస్ ఓవరాల్ ఉన్నా వస్తున్నా ఉన్నా నేను డైరెక్ట్ పిఎస్ కాడికి వస్తున్నా ఉన్నా
పిఎస్ కాడికి వస్తావా
ఆయన పిఎస్ వస్తున్నా అన్న పక్కనే ఉన్నా
అన్న తొందరరా అన్న, మళ్ళా నన్ను తీసుకెళ్ళి కొడతారన్నా లోపల.
అన్నా?
వస్తున్నా వస్తున్నా ఇంకో ఇంకొక
లేకుంటే పిఎస్ లా
కుక్కని కొట్టినట్టు కొట్టిరన్న పాప వీళ్ళిద్దరిని.
పిఎస్ లా ఎవరైనా ఉంటే మాట్లాడన్నా, లేకుంటే వీళ్ళని ఊకనే కొడుతురు వీళ్ళు.
అన్నా వీళ్ళు వేసారు తెలుసా, తాగి స్టేషన్ అంటే అనుకున్నారన్నా, నన్ను కూడా కొడుతున్నారన్నా, నేను మేలుకో ఉన్నా అని చెప్పని.
నిమిషం
ఏమి సేతుర సామి ఏమి సేతు.
రాగి నీకు నెంబర్ పంపిస్తున్నా, నీకు నెంబర్ పంపిస్తున్నా.
అన్నా
అశోక్ అన్న ఉంటాడు పోలీస్ క్రైమ్ డిపార్ట్మెంట్. అన్నకు ఒకసారి ఫోన్ చేయి, అన్న ఉంటాడు, అన్న ఒకసారి మాట్లాడతాడు.
ఒక అమ్మాయి నెంబర్.
చాలా తప్పు చేసారు కాబట్టి దాన్ని చేద్దాం కాబట్టి కారు ఒకటి మీకు ఎక్కువ చేద్దాం, ఒకటి చేద్దాం ఉండు.
ఏం చేస్తున్నాడు?
అన్న అట్లనే ఒక లప్పి ఒక లప్పిందా మరి అన్న?
వస్తున్నాడు.
ఏయ్ ఏం చేస్తున్నాడు?
సరే అన్న.
ఫోన్ పెట్టరు బే.
సార్ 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 రెండు నిమిషాలు sir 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 please sir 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 sir
అన్నా నువ్వు
ఏయ్ ఫోన్ పెట్టు.
sir sir అన్న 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 రా అన్న అన్న తొందర రా అన్న, వీళ్ళు కొడుతున్నారు అన్న వచ్చి.
జల్దీ రా అన్న, అన్న జల్దీ రా.
అరే ఒక నిమిషం ఆగురా. అరే అది కాదురా, రేపు ప్రాంక్ అని చెప్దాం రా, అది ఎగ్జామ్ రా.
వద్దురా నాయనా, ఇడికి రాని.
ఏమని చెప్తావు తెలుసా? నెంబర్ నెంబర్ ఇచ్చినాక ఏమని చెప్పి నెంబర్ ఇస్తున్నాడు కదా, నెంబర్ ఇచ్చేటప్పుడు నువ్వు ఏమనాలి తెలుసా? సర్లేనా ఇవి అనొద్దు, ఆయన నెంబర్ ఎందుకు కానీ మాకు అమ్మాయి నెంబర్ ఇవ్వచ్చు కదా అట్లా మాట్లాడతావు అనుకుంటే అమ్మ ఫోనే కట్ చేసినావు.
లప్పి నెంబర్ అంటున్నాడు సీదా.
లప్పి నెంబర్ ఉంటుంది.
ఎక్కడ లప్పిల్లరా అయ్యా
లక్కీ నంబర్ అంటే నువ్వు.
వద్దు
ఏమంటాడు.
సరే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒకసారి నేను
ఆయనకి వల్ల అయినాది.
ఒకసారి ఫోన్ ఒకసారి ఫోన్ చేసి
ఫోన్ చేస్తా.
ఫోన్ చేసి అయిపోయింటా.
అన్న అశోక్ అన్న నంబర్ ఇస్తా అన్నావు కదా, ఒకసారి ఇవ్వన్నా.
అశోక్ అన్న
హలో,
హలో అన్నా.
ఫోన్ కట్ చేస్తారేంద్రా మీరు?
అన్నా నీ ఫోనే బిజీ వస్తుందన్న, అశోక్ అన్నకు ఫోన్ చేస్తా అన్నావు కదా,
నేను నీకు ఫోన్ చేస్తా, నాకు ఫోన్ చేస్తున్నావు.
నువ్వేమన్నా మాట్లాడుతావు?
చేసా అశోక్ అన్న ఫోన్ చేస్తా. అరే పిఎస్కి ఫోన్ చేస్తే కారు రాలేదు అంటుండు అశోక్ అన్న.
సరే కానీ ఒక ఫోన్ నెంబర్ పంపి మాట్లాడదాం, అప్పటిదాకా టైం పాస్ అవుతుంది పిఎస్ కాడ.
అరే అశోక్ అన్న ఫోన్ చేస్తే పిఎస్ లో కారు అంటుండ్రా.
అశోక్ అన్న నెంబర్ వద్దే నాకు, ఒక పోరు పంపి, ఒక పోరుని పంపి,
నేను పంపించాలి?
ఒక పోరు నెంబర్ పంపి అన్న.
ఏ మజాక్ చేస్తాం అబే ఫాల్తుగా ఎవరితోనే మాట్లాడుతున్నావు, సిగ్గులేదా కొంచెం కూడా ఈ టైంలో?
ఏమైందన్నా? కాదన్న పిఎస్లో ఏం చేయాలన్న, రెండు మూడు గంటలకి నేను కూర్చోబెట్టారు మమ్మల్ని. అదొక ఫోన్ నెంబర్ వచ్చిన అనుకో టైం పాస్ చేస్తా, కాన్ఫరెన్స్ పెడతా నీకు కూడా.
ఎప్పుడు కరెక్ట్ three to five minutes P S card ఉంటున్నా, ఓవరాల్ దిగుతున్నా,
అన్న రెండు రెండు చాయ్ రెండు బిస్కెట్లు పంపి అన్నా. శ్రీ అన్న అన్నా శ్రీ అన్న
ఓవరాల్ దిగుతున్నారా? ఎంత ఉంటుంది?
శ్రీ అన్న
నీ కారు తీసుకుపోతురు పక్కకి.
శ్రీ అన్న రెండు చాయ్ రెండు బిస్కెట్లు పంపి అన్న.
శ్రీ అన్న నీ కారు డీసీఎంలో ఇట్లా పెట్టుకొని ఇట్లా తీసుకొని పోతురు. అయ్యో
Sir sir please sir sir తీసుకెళ్ళబాకండి sir, వస్తున్నారు సార్ మా అన్న, మా అన్న సార్ మీకు ఏముంటుంది sir problems.
చెప్తాడు. నీకు అర్థం
Sir sir please sir sir
నీకు
నీకు అర్థం
sir
అర్థమైతే నీకు
కావట్లేదు, తర్వాత
sir sir sir
చూస్తాడు.
చెప్తున్నాడు ఇది సార్ సార్ అవుతుంది నీకు.
అరే పిచ్చోడా, అరే
ఏ అన్న శ్రీ అన్న,
sir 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 రెండు నిమిషాలు సార్.
ఏ ఆగుబే శ్రీ అన్న.
చెప్పమ్మా.
ఇగో ఏం టెన్షన్ పడకు, వంశీ సోను నాని రాఖీ నీ మీద ప్రాంక్ చేసిర్రు, దీంట్లో నాకు సంబంధం లేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
ఉంది సంబంధం ఉంది సంబంధం ఉంది.
నాకు లేదు, నన్ను రమ్మన్నారు అంతే, నాకు తెలియదు,
బ్రో నాకు కూడా లేదు బ్రో, బ్రో నాకు బ్రో నాకేం లేదు బ్రో, ప్లీజ్ బ్రో.
ఏ ఏంద్రా మీరు?
నాకేం తెలియదు బ్రో.
నాకు కూడా ఏం లేదు ఇప్పుడు ఖాళీ.
నాన్నగాడే ఎక్కువ పర్ఫామ్ చేసిండు, ఏమనుంటే నాన్నగాడు చెప్పు అన్న.
ఏమన్నా మాట్లాడావా అన్న? ఈడే మాట్లాడిండు.
మొత్తం హైలైట్ ఏంది తెలుసా నా వీడియో మొత్తంలో? రౌడీ రవి గాడు, రవి రవిగాడు వచ్చి నేనక రౌడీ రవి ఉన్నాడని చెప్పు అన్నాడు అన్న.
అన్న ఫోన్ నెంబర్ వాడే అడగమన్నాడు అన్న.
నీకు బాగా తమాషాలు ఎక్కువైతున్నాయిరా.
అన్న ఊరికే వీడియో చేసినామన్నా, ప్రాంక్ చేసినామన్నా నీ మీద.
ఏం వీడియో రా, ఏం వీడియో చేయాలి?
సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అన్న, పొద్దున సబ్స్క్రైబర్లు అడిగితే
చిలేసిందా వంశీ బాగా చేస్తావా? తప్పు కదా.
వీడు వీడు ఎంత యాక్టింగ్ తెంగినాడు
సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబర్లు అడిగితే సబ్స్క్రైబర్లు శ్రీ అన్న మీద ప్రాంక్ చేయండి బ్రో, కార్ ఇట్లా పోలీసులు పట్టుకున్నట్టు అని చెప్తే చేసినామన్నా.
నీకు బాగా మైండ్ ఎక్కువ పని చేస్తుంది రా vamshi.
Thanks అన్న, thank you అన్న, vamshi
bro నీ మీ
అన్నా. ఎంతైనా మీ తమ్ముడుగా అన్నా, నీ లెక్క పని చేయకపోతే
పొగుడుతున్నందుకు.
ఎంత నీ బ్లడ్డే కాదన్నా,
ఎట్లా అన్నా?
సేవ్ పెట్టేస్తాడు.
సేపు పెట్టేస్తా డైరెక్ట్ అంటే లోపలికి.
డైరెక్ట్ లోపల కూడా వెళ్ళిపోతాడు వీడు.
అలా పిఎస్ కార్డు ఉన్నా నేను అవునేంద్రా,
అటు సౌండ్ వచ్చింది లోపలికి వెళ్ళి.
ఏ లేదన్న, ఇన్న ఇంటికాడనే ఉన్నాం, ఇంటి బయట కారు ఉంది, అదే సౌండ్ వస్తుంది, నీకు వినిపించలేదా అన్న? రెండు సార్లు మోగింది అది.
పిఎస్ కార్డు ఉన్నారా బాబు?
అయ్యో సరే అన్న,
అయ్యా వీడికి రా అన్నా, నిన్ను పట్టుకుంటారు మళ్ళా.
Drunk n drive లో నువ్వు దొరకగల నా ఆయన
ఉన్నా మీకు మీకు ఎందుకురా పిచ్చి పిచ్చి వీడియోని చేస్తారు?
అన్న, కామెడీ చేద్దామని ఇట్లా చేసామన్నా, నువ్వు అట్లా రియాక్ట్ అవుతావు అనుకోలే అన్న. సరే ఇంటికి రానా
నువ్వు వస్తే ఫస్ట్ రా.
వస్తున్నాడు, బెల్ట్ రెడీ పెట్టుకో.
నాని?
అన్న నా దగ్గర కొత్తదే కొన్నా మొన్న.
అన్నా నాకు నెల్లూరుకి టైం అవుతుంది, వెళ్తున్నా అన్న.
నాకు కూడా నాకు కూడా మణికొండకు టైం అవుతుంది బ్రో.
నాకు సినిమాకి టైం అవుతుంది అన్న, బాయ్.
అయ్యో కట్ చేసిండు, ఒరే రే కట్ చేసిండు రా, రే రే కట్ చేసిండు రా,
నేను యాదగిరి గుట్ట పోతున్నా, నా టెంపుల్కి పోతున్నా, బాయ్ అన్న.
కమాన్.
అవ్వతోడు మీకుంది.